Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనకి తోడుగా ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము. సమాధానకర్త యొక్క ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభువు మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. చూడండి, సమాధానానికి కర్త ఎప్పుడంటే ఎల్లప్పుడూ ప్రతి విషయంలో ప్రతి దాంట్లోనూ సమాధానము దొరకట్లేదు అంటే గనక అది క్రీస్తు దగ్గరికి రావాలి. యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క సమస్యకి ఆయన సమాధానం ఇస్తాడు. ఇవ్వగల బలవంతుడు, అట్టి సమర్థుడు కూడా ఆయనే. దేవుని దగ్గర సమాధానము దొరకని విషయం అంటూ ఏమీ లేదు. ఏ చింత అయినా, దిగులైనా, బాధైనా, వేదనైనా, కృంగదలైనా సరే, ఏమున్నా సరే ప్రభు దగ్గర మాత్రమే సమాధానం దొరుకుతుంది. యేసుక్రీస్తు వారు ఏమని చెప్పి ఉన్నారు? నీవు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి నీవు వెళ్ళి రహస్యమందున్న నీ తండ్రికి రహస్యమందు నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడని చెప్పి మన దేవుడు చెప్పి ఉన్నాడు. అంతేగాని మనుషుల దగ్గరికి వెళ్తే సమాధానం దొరికిద్ది, కొంచెం ఉన్న స్థితి వాళ్ళ దగ్గరికి వెళ్తే సమాధానం దొరికిద్దని క్రీస్తు ఎక్కడ చెప్పలేదు. తండ్రికి మొరపెట్టుకోమన్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామందికి చిన్న చిన్న ప్రాబ్లమ్సే కానీ వాటిని పెద్దగా చూస్తారు. ఎందుకంటే వారు ఆలోచనలకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా కనపడతాయి అన్నమాట. అలాంటప్పుడు అనేక మందికి చెప్పుకొని బాధపడతారు. కానీ అసలైన సమాధానకర్త అయిన దేవుడి దగ్గరికి మాత్రము వచ్చేది one percent two percent peoples మాత్రమే. నిజమే దేవుని సంగమా, ఈ రోజుల్లో ఈ ఆఖరి దినాల్లో సమాధానము దేవుని దగ్గరే మనకు దొరుకుతుంది. ఆయన మాత్రమే మనకి సమాధానాన్ని ఇవ్వగలడు. ఇటు గొప్ప దేవుడు మనందరికీ తోడుగా ఉన్నందుకు ఆయన నామానికే స్తుతింపబడును గాక. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న నా పరమ తండ్రి. అయ్యా, నీవు సమాధానానికి కర్తగా ఉన్న దేవుడు నా పరమ తండ్రి. నీవు ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను, ప్రతి విషయంలో, ప్రతి సమయంలో అయ్యా సమాధానాన్ని అనుగ్రహించుటకు నా పరమ తండ్రి నీవు కృపని తోడుగా ఇస్తున్న దేవుడు నీవే నా పరమ తండ్రి. రాజా వందనము దేవా, నీకే స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఎన్ని కుటుంబాల్లో, ఎన్ని గృహాల్లో సమాధానం లేదో మీరు సమాధానం దయచేయండి. ఎంతమంది జీవితాల్లో సమాధానం లేదో మీరు సమాధానం దయచేయండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. దీనుల్ని అల్పుల్ని నా పరమ తండ్రి యేసయ్య మీరు ఆదుకోమని అడుగుచున్న నా పరమ తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకి తోడుండి ముందుకు నడిపించమని, ఈ HOLY SPIRIT MINISTRIES కూడా మీరే దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా అడుగుచున్నాను నా పరమ తండ్రి. అదే రీతిగా నా పరమ తండ్రి, ఈ దీనదాసుని మీ దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోమని, మీ కృప నుంచి ముందుకు తీసుకెళ్ళమని, పరిశుద్ధాత్మ సావాసంతో నా పరమ తండ్రి ముందుకు నడిపించమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అంతయు కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen.